రౌడీ పూలమాలలు తీసుకెళ్తున్న వ్యాన్కు ఎదురుగా రాజేష్ కార్లో అడ్డుగా వస్తాడు. కాస్త దూరంలో గుణ చూస్తూ ఛ దొరికిపోయారు సన్నాసి వెధవలు అని కోపంగా అంటాడు. ఇక రౌడీ ఒక్కసారిగా భయంతో కిందికి దిగుతాడు. వెంటనే రాజేష్ రౌడీ వెంట పడతాడు. అంతలో బాలు రౌడీకి ఎదురుగా బాలు మీనా వస్తూ రౌడీని గట్టిగా పట్టుకొని బాలు రౌడీని ఎవరు చేయించారా అంటూ బాలు రౌడీని కొడుతూ ఉంటాడు. ఇక గుణ ఉన్న కార్ డ్రైవర్ అన్న మనం ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, వెళ్ళిపోదాం అని అంటాడు. ఇక గుణ చాలా కోపంతో బాలు నిన్ను వదలను అని అంటాడు. ఇక బాలు రౌడీని కొడుతూ చెప్పు ఎవరు చేయించారో అని రౌడీని అడుగుతూ మీనాతో ఇది కావాలని ఎవరో చేయించిన పనే అని అంటూ బాలు రౌడీని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.